Friends, welcome to my channel. ఉమ్మడి కుటుంబం అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. శరణ్య నీతో మాట్లాడాలి ఇలా రా అని చెప్పి ఆనంద భైరవి శరణ్యను విశ్వనాథం గీతల నుంచి పక్కకు తీసుకుని వస్తుంది. భార్యాభర్తలు ఇద్దరు ఎప్పుడు కలిసి కట్టుగా ఒకే దారిలో నడవాలి శరణ్య, విడిపోవటం అన్న మాట కూడా రాకూడదు అని ఆనంద భైరవి చెప్తూ ఉంటుంది. తప్పట్లేదు అత్తయ్య గారు, ఆయన విడాకుల నోటీస్ మీద సంతకం పెట్టమన్నారు, అందుకే సంతకం పెట్టాలని నిర్ణయం తీసుకున్నాను అని శరణ్య ఆనంద భైరవికి చెప్తూ ఉంటుంది. శాశ్వతంగా బంధాన్ని తెంపుకోవడం ఎంతటి మూర్ఖత్వం చెప్పు అని ఆనంద భైరవి శరణ్యను అడుగుతూ ఉంటుంది. ఆయనే విడాకులు కావాలని కోరుకుంటున్నారు కదా అని శరణ్య అంటూ ఉంటుంది. కోరుకుంటే విడిపోతావా? నువ్వు అత్తారింటిని విడిచి పుట్టింట్లో పడి ఏడవటానికి మూల కారణం ఎవరో తెలుసా అని ఆనంద అడుగుతూ ఉంటుంది. శరణ్య కంగారుగా ఎవరత్తయ్య గారు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. నువ్వు అక్క అక్క అని ఆప్యాయంగా పిలుస్తావే ఆ అనన్య అని ఆనంద భైరవి చెప్తూ ఉంటుంది. ఆ మాట విని ఒక్కసారిగా షాక్ అయిన శరణ్య, అత్తయ్య గారు మీరు పొరపాటు పడుతున్నట్టున్నారు, అక్క అలాంటిది కాదు, అక్కకు అంటే చాలా ఇష్టం అని చెప్పి చెప్తూ ఉంటుంది. మీ అక్కకు నువ్వంటే ఎంత ఇష్టమో ఇప్పుడే ప్రూవ్ చేస్తాను అని ఆనంద భైరవి అంటూ ఉంటుంది. ఇక ఆనంద భైరవి తను తీసుకొచ్చిన లెటర్లో బయటకు తీస్తుంది. దర్శన్ గురించి నువ్వు తప్పుగా రాశావు అని నమ్మించిన లెటర్. ఈ ఒక్క లెటర్ వల్లే అందరూ కూడా నిన్ను అపార్థం చేసుకున్నారు, నువ్వు చెడ్డదానివి అనుకున్నారు, నిన్ను పురుగు కంటే హీనంగా చూస్తున్నారు అని ఆనంద భైరవి చెప్తూ ఉంటుంది. ఈ లెటర్ రాసింది అని ఆనంద అంటూ ఉంటే దర్శన్ గారే కదా అత్తయ్య గారు అని శరణ్య అంటూ ఉంటుంది. కాదు అనన్య అని ఆనంద భైరవి చెప్తుంది. ఆ మాట వినగానే శరణ్య ఒక్కసారి షాక్ అవుతుంది. అత్తయ్య గారు మీరు నిజంగానే పొరపడ్డారు, అక్క చాలా మంచిది, అక్క అలాంటి పనులు చెయ్యదు అని శరణ్య చెప్తూ ఉంటుంది. నువ్వు ఇలా అంటావనే తెలుసు శరణ్య, అందుకే నీకు ప్రూఫ్తో సహా మీ అక్క ఎలాంటిదో ప్రూవ్ చేయాలనుకున్నాను. ఇదిగో ఈ పేపర్ చూడు, ఇది మీ అక్క డైరీలో నుంచి లాస్ట్ టైం నిన్ను కన్విన్స్ చేయడానికి మీ ఇంటికి వచ్చినప్పుడు చించుకుని వెళ్ళాను. హ్యాండ్ రైటింగ్ నువ్వు దర్శన్ గురించి చెడుగా రాశావని చెప్పి అందరూ నమ్మిన లెటర్, రెండిటిలో హ్యాండ్ రైటింగ్ ఒకేలా ఉంది చూడు అని చెప్పి ఆనంద భైరవి చెప్తూ ఉంటుంది. ఇక దాంతో శరణ్య ఆనంద భైరవి చేతిలో నుంచి లెటర్స్ రెండు తీసుకుని చెక్ చేసి అవునత్తయ్య గారు రెండిటిలో హ్యాండ్ రైటింగ్ ఒకేలా ఉంది అని చెప్పి చెప్తూ ఉంటుంది. రెండిటిలో హ్యాండ్ రైటింగ్ మీ అక్కదే అని ఆనంద చెప్తూ ఉంటుంది. అక్క ఇలాంటి పని ఎందుకు చేసింది, అక్క చాలా మంచిది, అలాంటి పనులు చేయదు అని చెప్పి శరణ్య చెప్తూ ఉంటుంది. నీకు ప్రూఫ్తో సహా అనన్య ఎలాంటిదో ప్రూవ్ చేసిన తర్వాత కూడా అక్క మంచిదే అంటావా శరణ్య అని ఆనంద అడుగుతూ ఉంటుంది. అత్తయ్య గారు అని శరణ్య అంటూ ఉంటే అవును శరణ్య, మీ అక్క అనన్య నీ విషయంలో చాలా మూర్ఖంగా ప్రవర్తిస్తుంది అని ఆనంద భైరవి చెప్తూ ఉంటుంది. ఎందుకు అత్తయ్య గారు అక్క అనన్య విషయంలో ఎందుకు అలా చేస్తుంది అని చెప్పి శరణ్య అడుగుతూ ఉంటుంది. పంతం పట్టుదలకు పోయి జీవితాన్ని నాశనం చేసుకోవాలనుకుంటుంది అని చెప్పి ఆనంద శరణ్యకు చెప్తూ ఉంటుంది. అంతేకాదు శరణ్య, అనన్య ఎన్నో కుట్రలు చేసింది, ఎప్పటికప్పుడు ఎందుకులే అని చెప్పి వదిలేస్తూ వచ్చాను. కానీ ఇప్పుడు నీ జీవితమే నాశనం చేయాలనుకుంటుంది. ఏరి కోరి తీసుకొచ్చుకున్న కోడలి జీవితాన్ని నాశనం చేయాలని చూస్తే ఊరుకుంటానా ఏంటి? అందుకే విషయం ఏంటో నీకు చెప్పి నిన్ను తిరిగి ఇంటికి తీసుకెళ్లాలని వచ్చాను అని ఆనంద భైరవి చెప్తూ ఉంటుంది. అక్క ఇంకేం తప్పులు చేసింది అత్తయ్య గారు అని శరణ్య అడుగుతూ ఉంటుంది. దర్శన్ ఫ్రెండ్ సమీర చనిపోయిందని నిన్ను నమ్మించారు, నిన్ను దర్శన్ దృష్టిలో చెడ్డదాన్ని చేశారు. కానీ షమీరా బ్రతికే ఉంది, నిన్న గుడిలో కనిపించింది అని చెప్పి ఆనంద భైరవి చెప్తూ ఉంటుంది. సమీర బ్రతికే ఉందా అత్తయ్య గారు అని శరణ్య అంటూ ఉంటుంది. కళ్ళతో చూశాను అని చెప్పి ఆనంద భైరవి చెప్తూ ఉంటుంది. ఇప్పుడు చెప్పు శరణ్య, నీ అక్క అనన్యకు ఎలాంటి శిక్ష వేయాలో అని చెప్పి ఆనంద భైరవి అంటూ ఉంటుంది. అత్తయ్య గారు, నిజంగా అక్క అనన్య జీవితాన్ని నాశనం చేయాలని చూస్తే ఇప్పటి వరకు సైలెంట్గా ఉన్న శరణ్యనే చూశారు. ఇప్పుడు ఉగ్రరూపం దాల్చిన శరణ్యను అక్క అనన్య చూస్తుంది అని చెప్పి శరణ్య చెప్తూ ఉంటుంది. ఈ కాన్ఫిడెన్సే కావాలి శరణ్య, అందుకే నిన్ను ఇప్పుడు ఇంటికి తీసుకెళ్తున్నాను. దర్శన్కి ఇష్టం ఉన్నా లేకపోయినా నువ్వు రావాలి. త్వరలోనే దర్శన్ కూడా మారతాడన్న నమ్మకం ఉంది. ఈలోపు అనన్య అంతు ఇద్దరం కలిసి చూడాలి, లేకపోతే ఉమ్మడి కుటుంబాన్ని నాశనం చేయాలని అనన్య ప్రయత్నం చేస్తుంది అని చెప్పి ఆనంద భైరవి చెప్తూ ఉంటుంది. జోలికి వస్తే ఊరుకుంటున్నానని చెప్పి ఉమ్మడి కుటుంబం జోలికి వస్తే ఊరుకుంటానా అత్తయ్య గారు, అస్సలు ఊరుకోను అని చెప్పి శరణ్య చెప్తూ ఉంటుంది. తెలుసు శరణ్య, నీ గుణమేంటో నీ బుద్ధేంటో తెలుసు, అందుకే ఏరి కోరి నిన్ను ఇంటి కోడలుగా తీసుకొచ్చుకున్నాను. ఉమ్మడి కుటుంబాన్ని ఒక్క అనుమంత కూడా కదల్చాలని ఎంతమంది ప్రయత్నించినా అది వాళ్ళ వల్ల కాదు. ఎందుకంటే నీలాంటి లాంటి కోడలు ఆ ఇంట్లో ఉన్నంత వరకు ఉమ్మడి కుటుంబాన్ని ఎవ్వరు ఏం చేయలేవరు అని ఆనంద చెప్తూ ఉంటుంది. పదండి అత్తయ్య గారు, మీతో పాటు వస్తానని చెప్తున్నాను, తప్పకుండా దర్శన్ గారిలో మార్పు తీసుకొస్తాను, అలాగే అనన్య అక్కకు బుద్ధి చెప్తాను అని శరణ్య చెప్తూ ఉంటుంది. Thank you thank you so much Saranya అని ఆనంద చెప్తూ ఉంటుంది. మీకు thanks చెప్పాలి అత్తయ్య గారు, జీవితాన్ని నిలబెట్టాలని చూస్తున్నారు, అక్క బుద్ధేంటో తెలిసేలా చేశారు అని శరణ్య చెప్తూ ఉంటే అప్పుడే ఆనంద భైరవి శరణ్య ఒక మాట ఇస్తావా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఏంటి అత్తయ్య గారు అని శరణ్య అడుగుతూ ఉంటుంది. ఈ విషయం రోహిత్ కానీ అక్కకు కానీ తెలియకూడదు.
ఎందుకంటే ఆల్రెడీ రోహిత్ జీవితంలోకి కోడలు అనే కొరివి వచ్చి వెళ్ళిపోయింది. ఇప్పుడు అనన్య వచ్చింది. అనన్య వల్ల రోహిత్ మారాడని అక్క రోహిత్ చాలా సంతోషంలో ఉన్నారు. కానీ వాళ్ళ సంతోషాన్ని నాశనం చేయడం ఇష్టం లేదు శరణ్య. అందుకే విషయాన్ని ఇన్ని రోజులు ఎవరికీ చెప్పకుండా అనన్యను మార్చాలని చూశాను. కానీ ఆ అనన్య ఉమ్మడి కుటుంబాన్ని కూల్చాలని చూస్తుంది. కొడుకు కోడల జీవితాన్ని నాశనం చేయాలని చూస్తుంది. ఇంకా చూస్తూ ఊరుకోలేకే నీకు చెప్పాను అని ఆనంద చెప్తూ ఉంటుంది. మీరేం బాధపడకండి అత్తయ్య గారు, విషయం గురించి లీలావతి అత్తయ్య గారికి కానీ రోహిత్ బావగారికి కానీ తెలియదు అని చెప్పి శరణ్య చెప్తూ ఉంటుంది. సరే అమ్మా, విషయం మీ అమ్మా నాన్నలకు కూడా తెలియ నీకు, ఎందుకంటే అనన్య ఇలాంటి పనులు చేస్తుందని తెలిస్తే మీ అమ్మా నాన్న కుంగిపోతారు అని ఆనంద చెప్తూ ఉంటుంది. సరే అత్తయ్య గారు, అమ్మా నాన్నలకు కూడా చెప్పను అని చెప్పి శరణ్య చెప్తూ ఉంటుంది. సరే పద, లోపల అన్నయ్య వదిన ఎదురు చూస్తూ ఉంటారు అని చెప్పి ఆనంద భైరవి అంటుంది. ఇక శరణ్య ఆనంద ఇద్దరు కూడా సంతోషంగా ఇంట్లోకి వెళ్ళటం చూసిన విశ్వనాథం, చెల్లెమ్మ శరణ్య ఏం జరిగిందో నీకు చెప్పిందా అని విశ్వనాథం అడుగుతూ ఉంటాడు. ఇక శరణ్య గురించి మీరు ఎలాంటి బాధ బెంగ పెట్టుకోవాల్సిన అవసరం లేదు అన్నయ్య అని చెప్పి ఆనంద భైరవి చెప్తూ ఉంటుంది. ఇక శరణ్య కూడా అవునాన్న గురించి మీరు ఆలోచించకండి, గురించి ఆలోచించడానికి ఆనంద భైరవి అత్తయ్య గారు ఉన్నారు అని చెప్పి శరణ్య చెప్తూ ఉంటుంది. అమ్మ ఆనంద, నీకు ఏమిచ్చి రుణం తీర్చుకోగలనమ్మా అని విశ్వనాథం అంటూ ఉంటాడు. చెల్లెలికి రుణం ఇచ్చి తీర్చుకుంటావా అన్నయ్య అని చెప్పి ఆనంద అంటూ ఉంటుంది. చాలా thanks అమ్మా అని విశ్వనాథం చెప్తూ ఉంటే అన్నయ్య శరణ్య వస్తుంది, శరణ్యను తీసుకెళ్తున్నానని చెప్పి ఆనంద భైరవి చెప్తూ ఉంటుంది. శరణ్య ఆనందతో వెళ్తావా అని విశ్వనాథం అడుగుతూ ఉంటాడు. అది అత్తారిల్లు నాన్న, వెళ్లకుండా ఎలా ఉంటాను అని శరణ్య చెప్తూ ఉంటుంది. ఆ మాట విని విశ్వనాథం గీత ఇద్దరు కూడా సంతోషపడుతూ ఉంటారు. శరణ్య నువ్వు వెళ్ళి లగేజ్ తీసుకొచ్చుకో అని ఆనంద భైరవి చెప్తూ ఉంటుంది. అమ్మ ఆనంద, శరణ్యను ఏం చెప్పి మార్చావో తెలియదు, చాలమ్మా కూతురు జీవితం నువ్వు నిలబెడతావన్న నమ్మకం ఉంది అని విశ్వనాథం చెప్తూ ఉంటాడు. శరణ్య నీకు కూతురైతే కోడలన్నయ్య అని ఆనంద చెప్తూ ఉంటుంది. ఏరి కోరి ఎంచుకున్న కోడలు ఉమ్మడి కుటుంబాన్ని నిలబెట్టగల శక్తి తర్వాత కో శరణ్యకు మాత్రమే ఉంది అని ఆనంద గొప్పగా చెప్తూ ఉంటుంది. ఇక శరణ్య లగేజ్ సర్దుకుని బయటకు వచ్చి అత్తయ్య గారు వెళ్దామా అని చెప్పి అంటూ ఉంటుంది. పద వెళ్దాం అని చెప్పి ఆనంద భైరవి చెప్తూ ఉంటుంది. అన్నయ్య వదిన వెళ్ళొస్తాను అని ఆనంద చెప్తూ ఉంటుంది. అమ్మ నాన్న ఇక గురించి మీరు ఎలాంటి బెంగ పెట్టుకోకండి, బయలుదేరుతున్నాను అని శరణ్య చెప్తూ ఉంటుంది. ఇక మరోవైపు అనన్య ఆనంద భైరవి అత్తయ్య ఇందాక అనగా ఎక్కడికి వెళ్ళింది, ఇంకా రాలేదేంటి అని చెప్పి ఎదురు చూస్తూ ఉంటుంది. అప్పుడే ఆనంద భైరవి శరణ్యని తీసుకుని ఇంట్లో అడుగు పెడుతూ ఉంటుంది.
ఇక అనన్య శరణ్యను చూసి ఒక్కసారి షాక్ అయి శరణ్య దగ్గరకు పరిగెత్తుకుంటూ వచ్చి, ఒసే శరణ్య ఏంటే ఇలా వచ్చేసావు లగేజ్తో, నువ్వు ఇక్కడికి వచ్చావని మరిది గారికి తెలిస్తే కోపం వస్తుంది అని చెప్పి చెప్తూ ఉంటుంది. ఆ మాటలను దూరం నుంచి ఆనంద వింటూ ఉంటుంది. ఇక శరణ్య కోపంగా అనన్య వైపు చూస్తూ ఉంటుంది. ఏంటే పిచ్చి పట్టిందా అలా చూస్తున్నావు? నిన్ను మరిది గారు విడాకులు కావాలని అడిగారు కదవే, నువ్వేంటే తిరిగి సరాసరి ఇంటికే వచ్చావు అని అనన్య అడుగుతూ ఉంటుంది. ఆయన విడాకులు కావాలని అడగటానికి వెనక కారణం ఏంటో తెలుసక్క, భర్తకి ఒక రకంగా లెటర్ రాస్తే దాన్ని మార్చింది ఎవరో కూడా తెలుసక్క అని శరణ్య చెప్తూ ఉంటుంది. ఆ మాట విని అనన్య షాకింగ్గా చూస్తూ ఉంటుంది. ఏంటక్క ఇలా మాట్లాడుతున్నానేంటా అనుకుంటున్నావా? ఇప్పటి వరకు అక్క మాట విన్న శరణ్యను చూశావు, ఈ రోజు నుంచి అక్క తప్పు చేస్తుంటే తీర్చిదిద్దుతున్న శరణ్యను చూస్తావు అని చెప్పి శరణ్య చెప్తూ ఉంటుంది. తప్పు చేస్తుంది ఎవరే ఎవరే పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నావు అని అనన్య అంటూ ఉంటుంది. తప్పు చేసిన వాళ్లకు తెలుసక్క, ఆ తప్పు చేసిన వాళ్లకు శరణ్య ఉగ్ర రూపం ఏంటో చూపిస్తాను అని చెప్పి శరణ్య చెప్తూ ఉంటుంది. శరణ్య ఏంటి తేడాగా మాట్లాడుతుంది అని అనన్య మనసులో అనుకుంటూ ఉంటుంది. ఆనంద అత్తయ్య గారు చెప్పుంటారా ఏంటి శరణ్యకు జరిగిందంతా అని అనన్య ఆలోచిస్తూ ఉంటుంది. అమ్మ శరణ్య రా వెళ్దాం అని చెప్పి ఆనంద భైరవి అంటూ ఉంటుంది. ఇక శరణ్య ఆనంద భైరవి ఇద్దరు కూడా రూమ్లోకి వెళ్తారు. డోర్ లాక్ చేసుకుంటారు. అమ్మ శరణ్య ఈ రోజు నుంచి అనన్యకు చుక్కలు చూపించాలి అని చెప్పి ఆనంద భైరవి చెప్తూ ఉంటుంది. ఇక మీరు ఇద్దరం కలిసి ఉమ్మడి కుటుంబాన్ని విడదీయాలని చూస్తున్న అనన్య అక్కకు ఉగ్ర రూపం దాల్చిన అమ్మవారిని చూపించాలి అత్తయ్య గారు, ఉమ్మడి కుటుంబం జోలికి వస్తే ఏం జరుగుతుందో చూపించాలి అని చెప్పి శరణ్య చెప్తూ ఉంటుంది. అమ్మ శరణ్య నీలో ఈ ధైర్యం ఉత్సాహమే చూడాలనుకుంటున్నాను. శరణ్య అంటే సైలెంట్గా ఉండే అమ్మాయి కాదు, అవసరం వచ్చినప్పుడు వైలెంట్గా మారుతుందని నిరూపించాలి అని చెప్పి ఆనంద చెప్తూ ఉంటుంది. సరే అత్తయ్య గారు అని శరణ్య చెప్తూ ఉంటుంది. మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.